అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి కలెక్టివ్ రీడింగ్లో మీ అందరి కోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. ఇది వచ్చేసి కలెక్టివ్ జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతున్నాయో అవి మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఈ రీడింగ్ మీకు at least fifty to eighty percent అయినా సరే రెజొనేట్ అవ్వాలి. అలా రెజొనేట్ అవుతుంటేనే ఇది మీ రీడింగ్, లేదంటే ఇది మీ రీడింగ్ కాదు, అంతే. ఓకే, అండ్ మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదువుకొని మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. సో చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe please give reading for my collective, what my collective need to know right now. Okay, deck cut చేయాలంట, fine. Okay, Ace of Swords, the Empress, Eight of Swords, Ace and Eight, the Hierophant, Page of Swords, one more వచ్చేసి Page of Cups. Bottom of the deck వచ్చేసి the Devil, Devil, Four of Pentacles, Temperance, Knight of Wands. Okay, definitely ఇక్కడ ఒక సిచ్యువేషన్ ఏం చూపిస్తుందంటే టెంపరెన్స్ ఇంకా Four of Pentacles, the Devil ఎనర్జీతో మీరు మీ లైఫ్లో రైట్ నా టెంపరెన్స్తో ఇక్కడ మీరు పీస్ కావాలి, హ్యాపీనెస్, బ్యాలెన్స్ అనేది కావాలి అని చెప్పేసి డెఫినెట్లీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ బ్యాలెన్స్ రావాలి మీ లైఫ్లో, ఇదైతే ఏదైతే మీరు పాజిటివ్నెస్ కోరుకుంటున్నారో ఇది రావాలి ఇప్పుడు అని అంటే సంథింగ్ ఏదో మీరు let go చేయాలి. ఈదర్ let go అన్న చేయాలి, లేకపోతే మీ ఎమోషన్స్, లేకపోతే మీరు సప్రెస్ చేసినవి లైక్ కాన్వర్జేషన్, కమ్యూనికేషన్ అయి ఉండొచ్చు, ఏదో ఎవరికో చెప్పాలి అని అనుకుంటున్నారు ఇక్కడ, రైట్? సో ఇది ఏదైతే మీరు ఎవరితో ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారో ఇది చెప్తే, మీరు ఇది కన్వే చేసేస్తే, ఇతర ఇక్కడ మోస్ట్లీ కమ్యూనికేషన్ అనేది చూపిస్తుంది. ఆ కమ్యూనికేషన్ ఒక్కసారి మీరు క్లియర్ చేస్తే మీ మనసులో ఉన్నది స్పెషల్లీ ఏదైతే బయట పెట్టేస్తే అప్పుడు మీకు ఈ పీస్ వస్తుంది అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. సో మీరు దీనికి ఇది చెయ్యాలా లేదా అని ముందుకు వెనుకు లైక్ you know చేస్తే బాగుంటుందేమో లేకపోతే లేదేమో అని చెప్పేసి ఇలా బ్యాక్ అండ్ ఫోర్త్ అనేది చూ జరుగుతుందన్నమాట. ఎందుకు అని అంటే the devil ఎనర్జీతో ఇది మీకు భయము. అంటే ఈ సిచ్యువేషన్ ఒకవేళ మీరు ఇది కొంచెం టఫ్ అయిన సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు, కానీ ఇది మీరు స్టెప్ తీసుకుంటే డెఫినెట్లీ మీకు పీస్ వస్తుంది, మీకు ఆ హ్యా హ్యాపీనెస్ ఉంటుందని తెలుసు. కానీ ఎలా చేయాలి, చేస్తే ఏమవుతుందో, అవతల పర్సన్ ఏమన్నా అనుకుంటారేమో, లేకపోతే ఒక్కొక్కసారి ఫియర్స్ మనకి ఎలా అంటే, మీరు చూడండి మీ పర్సన్తో ఏదైనా చెప్పాలి అని అనుకుంటున్నారు అనుకోండి, వాళ్ళకి చెప్తే వాళ్ళు పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటారా లేకపోతే రెస్ట్రిక్షన్ పెట్టేసి కంప్లీట్లీ మీకు దూరం అయిపోతారా. సో ఇలాంటి థాట్స్ అనమాట. ఇలాంటి థాట్స్ వల్ల మీరు మనసులో ఏదైతే చెప్పాలి అని అనుకుంటున్నారో చెప్పలేకపోతున్నారు, సప్రెస్ చేసి పెట్టుకుంటున్నారు అని మాత్రం క్లియర్లీ అర్థమవుతుంది అనమాట ఇక్కడ. ఓకే, ఒకవేళ చెప్పినా కూడా రెస్ట్రిక్షన్స్ వల్ల మీరు కొంచెమే చెప్పడము, లేకపోతే సరే ఈ ఇవాళ ఇంత చేశాను కాబట్టి it's fine అని చెప్పేసి అనుకోవడం ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఫార్వర్డ్ స్టెప్ తీసుకుందాం అనుకుంటున్నారు, కొంచెం తీసేసుకొని మళ్ళీ వెనక్కి రావడం అనేది ఇక్కడ చూపిస్తుంది. సో ఏదైతే మీరు ఇప్పుడు మీరు ఈ ఫియర్ని హోల్డ్ బ్యాక్ చేశారో, మీరు ఎప్పుడైతే దాన్ని let go చేసేసి ఎక్స్ప్రెస్ చేస్తారో డెఫినెట్లీ పీస్ వస్తుంది అని మీకు కూడా తెలుసు అనమాట. అండ్ ఇక్కడ ace of swords, eight of swords clearly రెండు డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తుంది. ఒకటి వచ్చేసి eight of swords situation. Eight of swords అంటేనే ఏంటి అని అంటే స్టక్ అయిపోయిన సిచ్యువేషన్. ఇది ఏంటి అని అంటే స్పెషల్లీ ఈ స్టక్ సిచ్యువేషన్ ఎలాంటిదంటే, మీరు మీ లైఫ్లో ఇప్పుడు మీకు నేను ఇక్కడ చెప్పినట్లు మీకు తెలుసు మీరు ఏం చేయాలి అని చెప్పేసి, మీ ఆ సిచ్ మీరు ఆ పని చేస్తే బయటకు వచ్చేస్తారు, మీకు ఫ్రీడమ్ వస్తుంది, లిబర్టీ వస్తుంది, అంత తెలుసు. కానీ ఇక్కడ eight of swords situation ఏంటి అని అంటే ఎమోషనల్ అటాచ్మెంట్ వలనో లేకపోతే చేస్తే ఏమవుతుందని ఓవర్ థింకింగ్ చేసి చేసి ఒకసారిగా మిమ్మల్ని మీరే చిక్కుముడిలో అనమాట, మీ ఓన్ ఐడెంటిటీ మీరు లాస్ అయిపోయి మీ పీస్ని అనేది లాస్ చేసింది మీరే అని చెప్పేసి చెప్పేసి ఇక్కడ చూపిస్తుంది. ఓకే, ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఏంటి అని అంటే సిచ్యువేషన్ ఇక్కడ యూనివర్స్ నుంచి యూనివర్స్ మీకు హెల్ప్ చేస్తుంది. మీకు థర్డ్ పర్సన్ ఎవరైనా హెల్ప్ చేయాలి అని అంటే let's say friends అయి ఉండొచ్చు, ఆఫీస్ వర్క్ అయితే కలీగ్స్ అయి ఉండొచ్చు, లేకపోతే బాస్ అయి ఉండొచ్చు, ఇలాంటిది ఇలాంటి సిచ్యువేషన్స్, రైట్. ఎవరైనా ఎక్స్టర్నల్ పర్సన్ వేరే వాళ్ళ అడ్వైస్కి అడ్వైస్ ఇవ్వడానికి వస్తారు, రైట్. అలాంటి సిచ్యువేషన్ ఇంతకు ముందు ఉండింది, కానీ మీరు ఈదర్ తీసుకోకపోవడము, లేకపోతే మీకు మీరు ఆల్రెడీ కరెక్ట్ డెసిషన్ తీసుకుంటున్నారని చెప్పేసి అంటే ఒక ఫార్వర్డ్ స్టెప్ తీసుకోకుండా మిమ్మల్ని మీరు చిక్కుముడిలో పెట్టేసుకోవడం లాంటిది అనమాట. ఇప్పుడు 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 ఇక్కడ యూనివర్స్ ఏంటి అని అంటే మీకు మెసేజ్ ఇచ్చేది, ఈ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ నుంచి మీరు ఏదైతే స్టక్ ఎనర్జీలో ఉన్నారో ఇది బయటికి రావాలి అని అంటే self help is very very important. ఇప్పుడు మీరు ముందు ఒక అండర్స్టాండింగ్ రావాలి, ఎస్ ఇది చేసిందంతా నేనే కాబట్టి ఇప్పుడు నేనే దీని నుంచి బయటికి రావాలి. ఆల్రెడీ చాలామంది అడ్వైస్ చేశారు, చాలామంది చెప్పారు, లేకపోతే మీ ఇంట్యూషన్, నేనైతే ఎప్పుడు వేరే వాళ్ళకంటే ఇంట్యూషన్నే వినండి అని చెప్తాను, రైట్. సో మీ ఇంట్యూషన్ ఆల్రెడీ మీకు చెప్పింది, కానీ మీరు ఫియర్ వల్ల మీరు వినకుండా ఈ ఈ స్టక్ ఎనర్జీలో ఉన్నారని తెలుసుకోవడం అనమాట. సో మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో, ఎప్పుడైతే మీకు ఆ క్లారిటీ వస్తుందో, ఇది మీరు చేశారు, ఇప్పుడు మీకు మీరే హెల్ప్ చేసుకోవాలి, సెల్ఫ్ హెల్ప్ is important అని మీరు ఎప్పుడైతే రియలైజ్ అవుతారో అప్పుడు ఆటోమేటిక్గా మీరు ఈ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ నుంచి బయటికి వస్తారు అని చెప్పేసి మీకు message. And eight of energy eight of swords energy బయటికి రావడం అంటే ఇక్కడ ఏం చూపిస్తుందంటే డెఫినెట్లీ మీ ఓన్ ఐడెంటిటీ మీరు తెలుసుకోవడం అనమాట. కొంతమందికి ఇక్కడ డెఫినెట్లీ సాక్రిఫైస్ చూపిస్తుంది ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్తో. మీరు డెసిషన్ ఎందుకు తీసుకోలేదు, ఫార్వర్డ్ స్టెప్ ఎందుకు తీసుకోలేదు ఏంటి అని అంటే ఎమోషనల్ డ్రైన్లో ఎందుకు ఉన్నారు మెయిన్ అని అంటే, మెయిన్ ఇక్కడ మీరు సాక్రిఫైస్ చేయడము, మీ ఓన్ హ్యాపీనెస్ మీరు సాక్రిఫైస్ చే చేయడము, వేరే వాళ్ళని సపోర్ట్ చేయడము, గివింగ్ ఎనర్జీ ఆల్వేస్, వాళ్ళు బాగుండాలి, కై కైండ్నెస్ అని మీరు అనుకొని మీ ఓన్గా మీరు హ్యాపీగా లేకపోవడం అనమాట. అది ఇక్కడ చూపిస్తుంది. సో మీరు ఎప్పుడైతే అది రియలైజ్ అవుతారో, ఎప్పుడైతే మీరు ఈ ట్రూత్ని తెలుసుకుంటారో అప్పుడు ఆటోమేటిక్గా ఈ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ నుంచి బయటికి వచ్చి, బయటికి రావడమే కాదు మీ ఓన్ ఓన్ ఐడెంటిటీ, మీరు ఏదైతే మీరు రైట్ అది మీకు తెలుస్తుంది అన్నట్లు ఇక్కడ యూనివర్స్ చెప్తుంది అనమాట. ఓకే, సో అది తొందరలో జరగబోతుంది చూడండి. అందుకనే ఇక్కడ ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్తో అండ్ ఏస్ ఆఫ్ స్వోర్డ్స్ మీకు క్లారిటీ వచ్చిన వెంటనే మీకు ఆన్సర్స్ అనేవి దొరకడము, అండ్ ఇక్కడ the empress ఎనర్జీతో డెఫినెట్లీ మిమ్మల్ని మీరు ప్రేస్ చేసుకోవడము, మీ ఇంట్యూషన్ స్ట్రాంగ్ అవుతుంది. అండ్ అదొకటే కాదు, మీరు మీ క్రియేటివిటీ ఇంప్రూవ్ అవుతుంది, అబండెన్స్ మీరు పెంచుకుంటారు. అంటే మీరు డబ్బులు సంపాదించాలని, ఒకవేళ ఇది మనీ రిలేటెడ్ అయితే మనీకి సంబంధించి మీరు ఫార్వర్డ్ డైరెక్షన్లో వెళ్ళడము, ఒకవేళ మీరు మీ ఓన్గా సెల్ఫ్ లవ్కి సంబంధించి అయితే దాన్ని ఇంప్రూవ్ అవ్వడం, అంటే ఇంకా ఏ విధంగా అయినా అనమాట. ఓకే, లవ్కి సంబంధించి అయినా సరే, ఆ సిచ్యువేషన్ అయినా సరే ఒక ఇంప్రూవ్మెంట్ అనేది మీరు చూస్తున్నారు, some sort of new thing అనమాట. మీరు ఎప్పుడైతే old eight of swords release చేస్తారో ఆటోమేటిక్గా కం complete new things and complete creativity అనేది కూడా చూస్తున్నాను. అంటే ఇంకా ఒక type of new beginning start అవుతుంది మీ లైఫ్లో, మీరు ఈ స్టక్ ఎనర్జీ నుంచి బయటకు వచ్చిన తర్వాత. అది ఇక్కడ మీరు చూడండి, ఎయిట్ ఆఫ్ ఫోర్ ఆఫ్ పెంటికల్స్తో ఏదో కమ్యూనికేషన్ ఉంది, ఏదో చెప్పాలనుకుంటున్నారు, కానీ సప్రెస్ చేసుకుని ఉండడం వల్ల. కానీ ఒక్కసారి అది రిలీజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మీరు కొంతమందికి వర్డ్ సినారియో ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండొచ్చు, నో చెప్ నో చెప్తారో లేకపోతే వదిలిపెట్టేసి వెళ్ళిపోతారో లేకపోతే ఇంక ఏదైనా జరగచ్చు అని మీ మైండ్ అదే ఇక్కడ చేసేది. ఎయిట్ ఆఫ్ స్వోర్డ్స్ వచ్చేసి మైండే మనకు ఇమాజినేషన్స్ క్రియేట్ చేసేసి లేని భయాన్ని లేని భయాన్ని క్రియేట్ చేస్తుంది. సో మీరు ఇక్కడ ఏమవుతుందనంటే ఈదర్ ఒక్కసారి మీరు ఆ భయం నుంచి స్టెప్ తీసుకున్న వెంటనే ఒకటి అక్కడ నుంచి వచ్చే రియాక్షన్ చాలా సింపుల్గా ఉండి ఉండొచ్చు. అది సింపుల్గా ఉన్న వెంటనే మీరు ఒక న్యూ బిగినింగ్ ముందుకు వెళ్ళడం అనేది ఇక్కడ చూపిస్తుంది. లేకపోతే ఆ రియాక్షన్ వచ్చిన వెంటనే మీకేమవుతుందంటే మెంటల్ ప్రెషర్ తగ్గిపోయి, ఓ ఇది చాలా సింపుల్గా అయిపోయింది, ఓకే ఇప్పుడు నేను చేయాలనుకునేది చెయ్యొచ్చు అనేది ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో డెఫినెట్లీ మీరు ఇక్కడ రిలీజ్ అయిన వెంటనే సంథింగ్ ఏదో ఒక బ్యూటిఫుల్ సైడ్, చాలా అబండెన్స్, చాలా క్రియేటివిటీ సైడ్, మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకునే సైడ్, చాలా స్ట్రాంగ్ గ్రోత్ ఉన్న సైడ్, పొటెన్షియల్ సైడ్ వెళ్తున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఆన్సర్ ఫిగర్ అవుట్ చేసుకోవడము, స్పిరిచువల్ గ్రోత్ అనేది ఇక్కడ చూపిస్తుంది. అండ్ ఇక్కడ మీరు లాస్ట్ వీడియో మీరు చూసింటే కనుక చాలామంది చూసారని అనుకుంటున్నాను. ఏంటి అని అంటే అక్కడ లైఫ్ పర్పస్కి సంబంధించి ఏదో మెసేజ్ వచ్చింది. మీ లైఫ్ పర్పస్ మీరు తెలుసుకోవాలి మెయిన్. చాలామంది నాకు పర్సనల్గా కూడా మెసేజ్ చేశారు, ఏంటి ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి. మీరు మీ లైఫ్ పర్పస్ తెలుసుకోవాలి అని అంటే ముందు మీరు ఈ భయం ఎనర్జీ నుంచి బయటికి రావాలి, right? Eight of swords energy నుంచి మీరు రిలీజ్ అవుతేనే మీ ఓన్ ఐడెంటిటీ అసలు మీరేంటి అనేది తెలుస్తుంది మీకు. అది మీరేంటి అని తెలిసిన తర్వాత ఆటోమేటిక్గా మీ మీ పర్పస్ ఏంటి అని చెప్పేసి కూడా మీకు తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ అదే చూపిస్తుంది. కానీ మీరు ఇది డిలే చేసినంత వరకు అంతే డిలే అవుతూ ఉంటుంది. సో యాజ్ సూన్ యాజ్ మీరు దీని నుంచి బయటకు వచ్చిన వెంటనే స్పిరిచువల్ గ్రోత్ అనేది, ఆన్సర్స్ అనేది, మీరు ఏం చేయాలి, మీరు ఎలాంటి పాత్రలో వెళ్ళాలి అని చెప్పేసి క్లియర్లీ డోర్స్ are opening అని చెప్పేసి చూస్తున్నాను నేను ఇక్కడ. New new doors are opening for you. ఇది ఏ విధంగా అయి ఉండొచ్చు, కెరియర్కి సంబంధించి మీరు భయంలో ఉండొచ్చు, రిలేషన్షిప్స్కి సంబంధించి అయి ఉండొచ్చు, లేకపోతే జనరల్ థింగ్స్ డైలీ లైఫ్లో జరుగుతున్న ఫ్యామిలీ సిచ్యువేషన్స్ దేనికి సంబంధించి అయినా అయి ఉండొచ్చు అనమాట. ఒక్కసారి మీరు అది let go చేసిన వెంటనే న్యూ డోర్స్ are opening, కొత్త డోర్స్ మీకు ఓపెన్ అవుతుంది. ఇంకా మీరు కొత్త సైడ్ వెళ్ళడం అనమాట, అంటే మీ గ్రోత్ సైడ్ వెళ్ళడం అనేది ఇక్కడ చూపిస్తుంది. సో కాబట్టి మీరు అందరు డెఫినెట్లీ ఈ రీడింగ్కి ఏం అఫర్మ్ చేస్తారు అని అంటే new doors are opening for me. Okay, new doors are opening for me అని చెప్పేసి కింద అందరూ మనస్ఫూర్తిగా అఫర్మ్ చేయండి. టూ త్రీ టైమ్స్ మీరు ఇన్హేల్ ఎక్సేల్ చేసి యూనివర్స్ని ప్రే చేసుకొని గ్రాటిట్యూడ్ చేసి ఈ అఫర్మేషన్ అనేది కమెంట్ చేయండి. ఓకే, అఫర్మేషన్ ఏంటి అని అంటే new doors are opening for me. Okay, ఇదనమాట. సో న్యూ డోర్స్ డెఫినెట్లీ నేను ఓపెన్ అవుతున్నట్టు చూస్తున్నాను యాజ్ సూన్ యాజ్ మీరు ఇది దీని నుంచి బయటికి వచ్చిన తర్వాత. And page of swords, page of కప్స్తో ఏంటి అని అంటే ఇక్కడ మీకు ఒకటి న్యూ డోర్స్ ఓపెన్ అయిన వెంటనే నేను చెప్తాను చూడండి, ఎక్స్పీరియన్స్ భలే ఉంటుంది. ఓకే, చాలా డ్రీమీ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఆ ఓల్డ్ దాంట్లో లేరు, మీరు ఇప్పుడు కొత్త న్యూ స్టేజ్లోకి వెళ్తూ ఉన్నారు. సో కాబట్టి definitely page of swords, page of cups energy రావాల్సిందే. అదేంటి అని అంటే న్యూ డ్రీమ్స్, మీకు న్యూ గోల్స్, ఒక కొత్తగా అనిపించడం అనమాట. ఓ నేను ఇది చేస్తే ఎలా ఉంటుంది, అది చేస్తే ఎలా ఉంటుందని కొంచెం మీరు ఏమంటారు ఊహల్లో ఉండే ఛాన్సెస్ కూడా ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది పేజ్ ఆఫ్ కప్స్తో. కాబట్టి దేన్ని ఇగ్నోర్ చేయకండి, ఏ ఐడియా ఏ ఐడియా అయినా సరే బెస్ట్ అని చెప్పేసి. అండ్ మోర్ ఇంపార్టెంట్ ఏంటి అని అంటే ఎక్స్పీరియన్స్ చేయండి మెయిన్. ఓకే, ఎందుకంటే చాలా వరకు స్టక్ ఎనర్జీలో ఉన్నారు, ఇప్పుడు క్లారిటీ వస్తుంది, ఇప్పుడు బయటికి వస్తున్నారు, ఇప్పుడు no new door opening, no new doors open అవుతుంది, ఆపర్చునిటీస్ తీసుకుంటున్నారు. కాబట్టి వెంటనే ఆ పనిలో లైక్ you know open అయింది, ఇంకా నేను స్టా స్టార్ట్ చేసేయాలి, ఎస్ గుడ్ స్టార్ట్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి, I agree. కానీ దాన్ని ఎక్స్పీరియన్స్ కూడా చేయండి, ఎలా ఉంటుంది ఊహించుకోవడం. దానివల్ల మీకు ఏంటి ఏమవుతుందని అంటే మేనిఫెస్టేషన్స్, మీరు మేనిఫెస్టేషన్ అనేది తొందరగా జరుగుతుందన్నమాట. మీరు ఏది కావాలనుకుంటున్నా అది జరుగుతుందన్నమాట. సో వెంటనే యాక్షన్లో కాకుండా ఎలా ఉండాలి, ఈ న్యూ డోర్స్ ఓపెన్ అయిన తర్వాత మీ లైఫ్లో కొత్త ఆపర్చునిటీస్ వచ్చిన తర్వాత ఎలా ఉండాలి అని మీరు కొంచెం డ్రీమ్ అనమాట, డ్రీమ్ చేయడము, కొంచెం ఊహించుకోవడం చాలా బెస్ట్ అన్నట్లు కూడా ఇక్కడ మీకు యూనివర్స్ చెప్తుంది. అండ్ పేజ్ ఆఫ్ స్పోర్ట్స్తో అఫ్ కోర్స్ ఇక్కడ కొత్త ఛాలెంజెస్ కాబట్టి, కొత్త థింగ్స్ జరగబోతున్నాయి కాబట్టి మీ లైఫ్లో కొంచెం కేర్ఫుల్గా ఉండి ఇన్ఫర్మేషన్ తీసుకొని, డ్రీమ్స్ కరెక్ట్ ఒప్పుకుంటాను, అలానే మనము కొంచెము స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటూ ముందుకు కేర్ఫుల్గా వెళ్ళడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని ఇక్కడ మెసేజ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి స్పిరిచువల్స్కి సంబంధించి మీకు మెసేజెస్, మెయిన్ ఇంపార్టెంట్ మెసేజెస్ వచ్చేసి ఇది చూపిస్తుంది. అండ్ నెక్స్ట్ సెకండరీ మెసేజెస్ ఇక్కడ ఏంటి రీడింగ్లో అని అంటే, మీలో ఎవరైనా మ్యారేజ్కి సంబంధించి ఎదురు చూస్తున్నారు, కమిట్మెంట్కి సంబంధించి ఎదురు చూస్తున్నారు అని అంటే డెఫినెట్లీ కమిట్మెంట్ వచ్చే ఛాన్సెస్ కూడా ఇక్కడ క్లియర్లీ ఉంది. ఒకవేళ మీకు మీ పర్సన్కి లేకపోతే మీ మీ ఇంట్లో రిలీజియస్ ఇలాంటిది ఉంటుంది రైట్, సిచ్యువేషన్స్ ఏదైనా నడుస్తూ ఉంటే కనుక ఆ రిలీజియస్కి సంబంధించి కమిట్మెంట్కి సంబంధించి ఏదైతే ఆబ్స్టికల్ ఉందో అది రిమూవ్ చేయబడుతుంది. అది రిమూవ్ అయిపోయి మీరు చాలా చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ఒక some sort of full fulfilment కూడా వస్తుంది మీకు లైఫ్లో అని చెప్పేసి మెసేజ్ అనమాట. ఓకే, అండ్ అదొకటే కాదు, ఒకవేళ పెళ్ళికి సంబంధించి గుడ్ న్యూస్ చూపిస్తుంది. అండ్ కొంతమందికి ప్రెగ్నెన్సీకి సంబంధించి న్యూ బర్త్ గురించి ఏదైనా ఆలోచిస్తుంటే దానికి సంబంధించి కూడా గుడ్ న్యూస్ వస్తుందని ఇక్కడ మెసేజ్. అండ్ కొంతమందికి బిజినెస్కి సంబంధించి, వర్క్కి సంబంధించి ఏదైనా న్యూ ఐడియా స్టార్ట్ చేయాలి, ఈ న్యూ ఐడియాని ఇంప్లిమెంట్ చేయాలి అని అంటే దానికి సంబంధించి కూడా మీకు చాలా చాలా గ్రోత్, చాలా చాలా అబండెన్స్ అనేది కూడా రిసీవ్ చేసుకోబోతున్నారు అని చెప్పేసి మీకు ఇక్కడ యూనివర్స్ చెప్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ డెఫినెట్లీ మీరేదో అపాలజీ ఎక్స్పెక్ట్ చేయడము, ఎవరు ఏ పర్సన్ నుంచి సారీనో లేకపోతే వాళ్ళు మీకు ఎక్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి అని చెప్పి ఎక్స్పెక్ట్ చేసినట్లు అనిపిస్తుంది. సో దానికి సంబంధించి కూడా ఒక అపాలజీ వచ్చే ఛాన్సెస్, ఒక ఆఫర్, ఒక స్మాల్ ఆఫర్ కూడా మీ సైడ్ వచ్చే ఛాన్సెస్ చూపిస్తుంది. అండ్ ఇంకొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే యంగర్ ఎనర్జీ, మీకన్నా ఈదర్ వాళ్ళ యూత్లో లైక్ you know ఉండే విధానంలో యంగ్గా ఉండడము, లేకపోతే ఏజ్లోనే మీకన్నా యంగ్ ఉండే ఎనర్జీ అనమాట. ఓకే, సో అలాంటి యంగ్ ఎనర్జీ తొందరలో మిమ్మల్ని అప్రోచ్ అవ్వడము, ఒక కమ్యూనికేషన్తో ఒక క్లారిటీతో అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఇక్కడ క్లియర్లీ చూపిస్తుంది అనమాట. ఓకే, చూద్దాము ఇంకా ఏదైనా మెసేజెస్ యూనివర్స్ ఇస్తుందేమో ఈ రీడింగ్లో. మోర్ దాన్ వన్ పర్సన్ కొంతమందికి అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ ఉంది. అంటే ఇంకా కొంతమందికి ఫ్రెండ్, పార్ట్నర్ అప్రోచ్ అవ్వడము, కొంతమందికి బిజినెస్ నుంచి, ఇంకా లేకపోతే ఫ్రెండ్ నుంచి, ఇలా different different people, but two energies మిమ్మల్ని తొందరలో మీతో మాట్లాడడానికి, మీకు క్లారిటీ ఇవ్వడానికి రాబోతున్నారు అన్నట్లు కూడా ఈ మెసేజ్ ఇక్కడ వస్తుంది. Okay, universe please give reading for my collective. What my collective need to know right now. The moon, The Emperor, bottom of the deck వచ్చేసి Queen of Wands. Okay, last message మనకు ఇన్కమింగ్ ఎనర్జీ వస్తుంది. ఓకే, ఏదో పర్సన్ నుంచి వస్తుంది స్పెసిఫిక్గా. ఓకే, ఇక్కడ ఏంటి అని అంటే మీ లైఫ్లో సమ్వన్ ఎవరో ఉన్నారు క్వీన్ ఆఫ్ వాన్స్తో రైట్ now ఇప్పుడున్న ఎనర్జీలో ప్రిటెండ్ చేస్తున్నారు మీతో డెఫినెట్లీ. అండ్ ఈ పర్సన్ నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది ఏదో మీరు రొమాంటిక్ కనెక్ట్ అయిన పర్సనో లేకపోతే స్పెసిఫిక్గా మీరు ఆలోచిస్తున్న పర్సన్ నేను చెప్పట్లేదు. ఇది ఈ పర్సన్ ఎవరన్నా అయి ఉండొచ్చు, ఏ రిలేషన్ అయినా అయి ఉండొచ్చు, మీరు అది గుర్తుపెట్టుకోండి. ఓకే, కానీ ఇక్కడ ఏం చూపిస్తుందంటే క్వీన్ ఆఫ్ వాన్స్తో మీ మీతో ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేయకుండా ప్రిటెన్షియస్ ఎనర్జీతో వర్క్ మీద ఫోకస్ చేయడము, చాలా స్టబన్గా ఉండే పర్సన్, లైక్ you know మీతో మీకు చెప్పాలనుకుంటున్నారు, ఏదో ఎమోషన్స్ ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, కానీ వాళ్ళు మీకు మీ మీతో పట్టింపు లేనట్లు, అంటే మిమ్మల్ని పట్టించుకోకుండా దూరంగా ఉన్నట్లు, మీతో మాట్లాడకుండా ఉన్నట్లు చేస్తూ ఉన్నారు. అది బయటికి రాబోతుంది తొందరలో, యాక్షన్ తీసుకోబోతున్నారు దీనికి సంబంధించి. ఈ పర్సన్ మీతో ఏదో కన్వే చేయాలనుకుంటున్నారు, ఏదో మీతో మెసేజ్ ఇవ్వాలి అని అనుకుంటూ ఉన్నారు. సమ్ సార్ట్ ఆఫ్ ప్లాన్ కూడా చేస్తున్నట్లు తెలుస్తుంది. ఒకవేళ రెస్ట్రిక్షన్ ఏదైనా ఉంటేనో మీ సిచ్యువేషన్లో ఈ రెస్ట్రిక్షన్ని ఎలా రిమూవ్ చేయాలి, ఎలా మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, ఎలా వాళ్ళ లైక్ you know మనసులో ఉన్నది ఎక్స్ప్రెస్ చేయాలన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. Okay, some sort of pretentious energy. Why why do we have this Emperor energy? What is this Emperor energy here universe? ఎవరో డెఫినెట్లీ ఏదో ప్లాన్ అయితే చేస్తూ ఉన్నారు మీకు మీకు సంబంధించి, మీతో ఏదో మాట్లాడాలి, ఏదో వాళ్ళు హిడెన్ చేసిన థింగ్ ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్పేసి చూస్తూ ఉన్నారు. The tower, <laughs> universe చెప్పదలుచుకోలేదు, సడన్ సర్ప్రైజ్ అదైతే డెఫినెట్లీ the tower వస్తుంది అని అంటే సడన్. ఈ ఈ మెసేజ్ చాలా చాలా స్ట్రాంగ్, ఎందుకంటే ఇది tower with the Emperor card, unexpected person, unexpected message, something ఏదో మీ సైడ్ రాబోతుంది. సడన్ చేంజెస్ కాజ్ చేసే ఛాన్సెస్ కూడా ఉంది ఈ ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి ఏదైనా మాట్లాడిన తర్వాత. ఓకే, ఈ పర్సన్ ఎవరన్నా అయి ఉండొచ్చు. కొంతమందికి అథారిటేటివ్ ఫిగర్ చూపిస్తుంది ద ఎంపరర్తో, ఫాదర్లీ ఫిగర్ చూపిస్తుంది, స్టబన్ కొంచెం స్ట్రిక్ట్గా ఉండే పర్సన్ ఎనర్జీ చూపిస్తుంది. క్యారెక్టరిస్టిక్స్ అలా అంటే కొంచెం మ్యాస్కులిన్ ఎనర్జీలో ఎక్కువ ఉన్న పర్సన్ అనమాట. అంటే కైండ్, నర్చరింగ్ ఇలా కాదు, స్పిరిచువల్ ఇలా కాకుండా మెటీరియలిస్టిక్, కొంచెము స్టబన్గా ఉండడము, కొంచెము కోపము, ఇంకా మ్యాస్కులిన్ ఎనర్జీ. మ్యాస్కులిన్ ఎనర్జీలో హై ఉన్న పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అయ్యే ఛాన్సెస్. అండ్ ఈ కమ్యూనికేషన్ చాలా సడన్లో వస్తుంది, ఒక్కసారిగా మీరు కూడా షాక్ అయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట. ట్రాన్స్ఫర్మేటివ్, చాలా చాలా ట్రాన్స్ఫర్మేటివ్ కమ్యూనికేషన్ అండ్ ఎమోషన్స్ ఏదో ఓపెన్ అప్ అయితే అవుతుంది ఇక్కడ. ఇది ఏమన్నా అయ్యి ఉండొచ్చు. ఈ పర్సన్ చాలా ప్రిటెండ్ చేస్తున్నారు మీ నుంచి దూరం ఉండడానికి, మీతో మాట్లాడకుండా ఉండడానికి, లైక్ you know distract అవ్వడము, ఇదంతా నడుస్తుంది. కానీ ఇది the moon, ఇక్కడ the moon వచ్చేసి ఏంటి అని అంటే ఇది ఎక్కువసేపు హిడెన్ ఉండదు.
అంటే ఇంకా అది సప్రెస్ చేసి చేసి ఎమోషన్స్ బాటిల్డ్ అప్ చేసి ఒక్కసారిగా బయటకు వచ్చినప్పుడు ఇంకా ఎలా like you know cooker whistle pressure బయటకు వచ్చేస్తుంది అలాంటిది అనమాట. ఇక్కడ ద మూన్తో చాలా స్ట్రాంగ్గా ఓపెన్ అప్. అందుకే ఇక్కడ the tower చూపిస్తుంది, వెరీ వెరీ స్ట్రాంగ్ చేంజ్ అనమాట ఈ కమ్యూనికేషన్తో. ఓకే, సో ఎవరన్నా ఉండొచ్చు, బట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీరు next within one to two weeks వరకు ఈ పర్సన్ నుంచి మెసేజ్. ఓకే, సో ఎస్, ఇది వచ్చేసి మీ రీడింగ్ అండి. I hope ఇది మీకు హెల్ప్ అయింది, రెజొనేట్ అయింది అని అనుకుంటున్నాను. రెజొనేట్ అయిన మెసేజెస్ మాత్రమే తీసుకోండి. ఈ బలవంతంగా ఫోర్స్ఫుల్గా ఇది నా కోసం అని చెప్పేసి ఎలాంటి మెసేజ్ తీసుకోకండి. ఓకే, అండ్ నేను ఒకటి ఇంకోటి ఇంకా ఏం చెప్తాను అని అంటే, రీడింగ్స్లో మోస్ట్లీ మీకు పాజిటివ్ థింగ్ నడు రాబోతుంది, మీరు ఇది అవాయిడ్ చేయాలన్నప్పుడు అది తీసుకోండి. అలాంటి మెసేజెస్ ఏంటి అని అంటే మీకు సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్కే రైట్ హెల్ప్ అయ్యేది. సో అలాంటి మెసేజెస్ తీసుకొని దానిని మేనిఫెస్ట్ చేసేసేయండి లైఫ్లో. ఓకే, సో అదనమాట. ఎనీవే, ఇది వచ్చేసి ఇవాళ రీడింగ్. I hope మీకు ఇది రెజొనేట్ అయ్యిందని అనుకుంటున్నాను. ఒకవేళ రెజొనేట్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.